Welcome to Times News. ఈ రోజు కరీంనగర్ లోని రేకుర్తి 20వ డివిజన్ లో మీసాల మల్లేశం కాంగ్రెస్ అభ్యర్థి 300 మందితో ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అన్ని పథకాలు ప్రజలకు అందుతున్నాయని తెలిపారు. ఈసారి 20వ డివిజన్ కార్పోరేటర్ గా తనకు భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు కోరారు. రేకుర్తి 20వ డివిజన్ ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు నా 20 డివిజన్ ప్రజలతోటి ఇవాళ నామినేషన్ వేయడం జరుగుతున్నది. ప్రజలందరూ నన్ను కోరుకున్నారు. మీరే ముందుండి నడిపియాలన్న ఉద్దేశంతో నాకన్నా ఆలే ముందుండి మీ అండగా ఉంటాం, మీకు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటాం అని చెప్పి నా 20వ డివిజన్ ప్రజలందరూ ముందుకు తీసుకురావడం జరిగింది. వాళ్ళ ద్వారా ఇవాళ నేను నామినేషన్ వేయడం జరుగుతున్నది. కాబట్టి పార్టీ మంచి మనసుతోటి, పెద్ద ఆలోచనతోటి మరి నన్ను కూడా అన్ని రకాలుగా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి పార్టీని కాపాడుకుంటా, పార్టీ నాయకత్వం కాపాడుకుంటా, ప్రజల్ని కాపాడుకుంటా, 20వ డివిజన్ ప్రజలందరినీ కాపాడుకుంటా, మీరు కూడా నన్ను దీవించి అన్ని రకాలుగా ముందుండి పనిచేసేటట్టుగా మరి కోరుకుంటున్నా. మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటున్నావు, మా పేదోళ్ళని అందరికీ నువ్వు అండగా ఉంటున్నావు. అదేవిధంగా మా పొన్నం ప్రభాకర్ సార్ కూడా, మా రేవంత్ రెడ్డి, మా శ్రీధర్బాబు సార్ కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.